Hello food lovers, welcome to Cooking World. ఈ రోజు వీడియోలో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి ఎప్పుడూ చేసే టిఫిన్స్లా కాకుండా ఇలా కొత్తగా సేమియా పుల్లలతో ఎగ్ సేమియాని ఒకసారి ఇంట్లో చేసి చూడండి. ఎలా చేశారంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెగ నచ్చేస్తుంది. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయిలోకి సేమియా పుల్లలు వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పుల్లలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని గరిటెతో మొత్తం బాగా కలుపుకున్నాక మూతతో క్లోజ్ చేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ సేమియా పుల్లలు కాసేపు ఉడికాక మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా బబుల్స్ కింద వచ్చి ఆయిల్ పైకి తేరుతుందనమాట. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకుని చేత్తో ఈ సేమియా పుల్లలు ఉడికినాయి లేదో చూసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతే ఒక స్ట్రైనర్ తీసేసుకుని ఈ సేమియా పుల్లలన్నింటినీ వాటర్ లేకుండా స్ట్రైనర్లోకి అయితే తీసుకోవాలి. కాసేపు పక్కన పెడితే ఇందులో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన వెజిటేబుల్స్ ఇంకా గార్లిక్ అన్ని తీసేసుకుని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక చూపిస్తున్న విధంగా డైరెక్ట్ గా పచ్చి కోడిగుడ్లను పగలగొట్టుకుని వేసుకోండి. ఇందులో మనం ఒక రెండు నుండి మూడు కోడిగుడ్లు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కావాలంటే మనం ఒకటి కానీ రెండు కోడిగుడ్లు కానీ వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ కోడిగుడ్లు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసేసి దీన్ని ఫాస్ట్గా ముక్క ముక్కల కింద విరగొట్టకుండా చూపిస్తున్న విధంగా అయితే మీడియం సైజులో ముక్కల కింద విరగొట్టుకోవాలి. బాగా మనం దుల్లు కింద చేసేస్తే మనకైతే ఎగ్ ఫ్లేవర్ తెలియదు అనమాట. మీడియం సైజ్ ముక్కల కింద ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా స్క్రాంబుల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పక్కకు తీసుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి బాగా వేపుకోవాలి. ఇవి బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేపుకున్నాక తర్వాత ఇందులో బాగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి కూడా బాగా వేపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెల్లుల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు వేసుకోండి. కావాలంటే ఇందులో మనం క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మూతతో క్లోజ్ చేసి తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి ఇవి మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు వేపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం స్ట్రైనర్లో తీసేసి పెట్టుకున్న సేమియా ఉంటుంది కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన సేమియా, అది వేసేసుకుని ఒకసారి ఈ వెజిటేబుల్స్ అన్ని ఇందులో కలిసేలాగా మనమైతే లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదు, మనకి సేమియా అయితే ఫాస్ట్గా మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక ప్లేట్లోకి ముందుగా మనం దుల్లు చేసుకు పెట్టుకున్న ఎగ్ ఉంటుంది కదా, అది వేసుకుని తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకోండి. ఇవన్నీ ఆప్షనల్ అనమాట, మీరు కావాలంటే ధనియాల పొడి స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్లోగా మొత్తం ఈ సేమియా పొలలు ముక్కల కింద విరగకుండా మొత్తం కింద నుండి పైకి బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇందులోకి కావాలంటే బఠానీ కానీ ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఇంకా చాలా వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు, చాలా హెల్దీగా కూడా చేసుకోవచ్చు. మనం ఇందులో ఏం మైదా యూస్ చేసినా నూడిల్స్ అయితే యూస్ చేయట్లేదు. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మనం కారం వేసిన తర్వాత మొత్తం ఇదంతా మనకి ఈ కలర్లో అయితే మారిపోద్ది అనమాట.
ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని మనం సర్వ్ చేసుకుంటే అద్దరిపోయే ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. That's it for today guys. మీలో ఎంతమందికి ఎగ్ సేమియా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.